ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఏ విధంగా ఉందో మనం అందరం కూడా ఈ ఐదు సంవత్సరాలు చూడటం జరిగింది కానీ ఆలగడ్డలో ఈ విధంగా రాజకీయాలు తయారవుతాయి ఈ విధంగా రైతులని ఇబ్బందులు పెట్టే కార్యక్రమము నాయకులే చేస్తారని ఎప్పుడు కూడా కల్లో కూడా ఎవరు కూడా ఊహించుండరు ఈరోజు ఫ్యాక్షన్ని అడ్డు పెట్టుకొని రౌడీజం చేసి మేము ఫ్యాక్షనిస్టులు అని చెప్పి రౌడీజం గూండాయిజం చేసే నాయకులకి ఆలగడ్డ ప్రజలు బుద్ధి చెప్తారని నేను అనుకుంటున్నాను ఎందుకంటే గతంలో వాళ్ళ కుటుంబ సభ్యులు ఎమ్మెల్యేలుగా ఉన్నారు మేము ఎమ్మెల్యేలుగా మా కుటుంబ సభ్యులు ఉన్నారు ఎప్పుడు కూడా ఈ విధంగా మేము మేము ఏదైనా రాజకీయంగా కొట్లాడుతూ ఉన్నాయి తప్ప ఎప్పుడు కూడా రైతులని సామాన్య రైతులని పార్టీలకు అతీతంగా ఈరోజు రైతులని ఇబ్బంది పెట్టే కార్యక్రమము గతంలో వాళ్ళ పెద్దనాన్నగారు చేయలేరు మా పెద్దలు కూడా చేయలేరు ఎప్పుడు కూడా ఈ విధంగా రౌడీజం గుండాయిజం చేస్తారని ప్రజలు కూడా ఊహించున్నారు భయాన్ని మీరు ప్రజలందరి మీద పెట్టి దాని మీద మీరు పనులు చేయించుకోవాలనుకుంటున్న ఒక నీచమైన కార్యక్రమం చేస్తున్నారు ఈరోజు ఎమ్మెల్యేగా నువ్వు గెలిచినావే కానీ ఏ రోజైనా ఎమ్మెల్యేగా నువ్వు వివరించినావా ఏ రోజైనా ఎమ్మెల్యేగా నువ్వు పనులు చేసినావా నీ కుటుంబ సభ్యులు ఎవరైనా తప్పు చేస్తే నువ్వు అడ్డుకున్నావా మరి ఏ విధంగా నువ్వు మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ముందుకు వస్తున్నావు అనేది కూడా ఒక్కసారి నువ్వే ఆలోచించుకోవాలి ఈరోజు నీ కుటుంబ సభ్యులు ఏ విధంగా రైతుల మీద పడి చిన్న చిన్న కుటుంబాల మీద పడి లక్షల రూపాయలు ఈరోజు సంపాదించుకుంటున్నారు అంతేకాకుండా ఈరోజు ఎప్పుడు లేని కమిషన్ రాజకీయాల ఆలగడ్డలో చూస్తామని కూడా ఎప్పుడు కూడా ఊహించలేదు మీరు నా గురించి ప్రెస్ మీట్లు పెట్టి నా నా కాడి నుంచి మా ఇంటి సొమ్ము ఈడ కాపలా కాసిన వాళ్ళని మీరు తీసుకుపోయి వాళ్ళతో ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నారు నా ఇంటి సొమ్ము తిన్న వాళ్ళతో వాళ్ళకి అన్యాయం నేను చేశానంట ఏ విధంగా అన్యాయం చేశాను గతంలో వాళ్ళు మా మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటి మా దగ్గర వెళ్ళి మా దగ్గర నుంచి వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏందో ఒకసారి మీరు కూర్చొని ఆలోచించండి నిజంగా అంటే నా దగ్గర డబ్బు సంపాదించకపోయింటే మీరు పక్కన కూర్చోబెట్టుకున్న వాళ్ళ మీకు కమిషన్లు ఇవ్వకపోతే మీరు పక్కన కూర్చోబెట్టి టీ కాఫీలు ఇచ్చే వాళ్ళ వాళ్ళకి అన్నిటికీ లెక్క చెప్తా నేను అవినీతి కార్యక్రమం చేశానని ఒక్కటి కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారే తప్ప ఒక్కటంటే ఒక్కటని ఇంతవరకు ఐదు సంవత్సరాలు నిరూపించగలిగినారా నిరూపించగలిగినారా అధికారంలో మీరే ఉన్నారు ఎమ్మెల్యేలుగా మీరే ఉన్నారు మీరే మంత్రులు మీరే ముఖ్యమంత్రి అన్ని మీరే అబండాలు వేయడం తప్ప ఒక్కటైనా నిరూపించగలిగినారా అని చెప్పి ఈ రోజు నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నా అడ్డమైన వాళ్ళతో ప్రెస్ మీట్లు పెట్టిస్తే దాన్ని ప్రజలు మీడియా ఎవరు కూడా ఒప్పుకోరు అసలు సిసలైన బాధ్యతలు మీరు ఎప్పుడైనా ప్రెస్ మీట్లు పెట్టించి నేను తప్పు చేశానని ఎక్కడైనా నిరూపించగలిగినారా సరే అదంతా పక్కన పెడదాం మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వచ్చినారు ఆళ్ళగడ్డకి జగన్మోహన్ రెడ్డి గారు ఆళ్ళగడ్డకి ఎందుకు వచ్చినారు రైతులతో ముఖాముఖి రైతుల సమస్యలను కనుక్కోడానికి వచ్చినారంట ఏ రైతు మాట్లాడాడన్నా వాళ్ళ బిల్డప్ వాళ్ళు ఇచ్చుకోవడం వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడించడము జై జగన్ అని అనిపించుకోవడం తప్ప ఏ ఒక్కరైనా సరైన ఒక రైతు లేసి రైతు సమస్యలు దాని గురించి మాట్లాడినారా రైతుల సమస్యల గురించి ఎమ్మెల్యే మాట్లాడినా రైతుల సమస్యల గురించి మాట్లాడలే లోకేష్ నగర్ గురించి మాట్లాడినాడు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడినాడు విఖ్యాత్ గురించి మాట్లాడతారు మా గురించి మాట్లాడతారు రైతుల సమస్యల గురించి ఎందుకు మాట్లాడలేకపోయినాడు ఎమ్మెల్యే సాగునీటి సలహాదారుడు కారు ఎందుకు కూర్చున్నాడు ఎందుకు స్టేజ్ మీద లేడు ఎంత నీచాది నీచమైన రాజకీయాలు చేస్తున్నారు రైతులతో ముఖాముఖి అని చెప్పి రైతుల్ని దాడి చేస్తారు రైతులతో ముఖాముఖి అని చెప్పి సమస్యలు చెప్పుకొని సమ సమస్యలు చెప్పుకోవడానికి వచ్చిన రైతుల మీద దాడులు చేస్తారు అంటే ఇది రైతుల సమావేశం కాదు కేవలం వైసీపీ కార్యకర్తల సమావేశము రైతులు వచ్చి ఎక్కడ ఏం చెప్తారని భయంతో రైతుల మీద దాడి చేస్తున్నారు ఎంత సిగ్గుచేటు ఈరోజు మీరు నేను గతంలో చంద్రబాబు నాయుడు గారు ముందరే మీకు చెప్పినాను ప్రతి ఒక్క ప్రెస్ మీట్లో చెప్తున్నా ఎప్పుడు లేని నీతి సంస్కృతి ఆలగడ్డకు తీసుకొచ్చినారు ఈరోజు రైతు అనే వాళ్ళకి నీళ్ళు అందజేయాలని మీకు సత్తా లేదు మీకు ఓపిక లేదు రైతులకి నీళ్ళు ఎట్లా వదలాలనేది మీకు సబ్జెక్ట్ లేదు రైతులకి నీళ్ళు వదిలితే మీకు డబ్బులు రావు కమిషన్లు రావు కాబట్టి దాన్ని పక్కన పట్టించినారు కానీ మీ అమ్మగారు చాలా తెలివిగా మీకన్నా తెలివితేటలు మీ అమ్మగారికి ఉన్నాయి నేను పొగుడుతున్నా మీ ఎమ్మెల్యే కన్నా ఎక్కువ తెలివితేటలు వాళ్ళ అమ్మగారికి ఉన్నాయి రైతులకి నీళ్ళు వదిలే నీళ్ళు కూడా ఎరుగుడుతున్న చెరువులను నింపుకొని ఆ చెరువులో చేపలు పట్టాయన్న ఆలోచన మీ అమ్మగారికి వచ్చింది చూడండి అంతా ఎవరికి రాదు ఆలోచన రైతులు పంటలు పండించుకోలేక పంటలు ఎండిపోతున్నాయి మాకు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకురావు వాళ్ళు మొత్తుకుంటున్నారు మీ ఎరుగుడు తిన్న చుట్టుపక్కల గ్రామ ప్రజలు చందలూరు మందలూరు పేరూరు బత్తలూరు ఎర్రగుంట్ల ఈ గ్రామాలన్నిటికీ మీరు రాకుండా ఇబ్బందులు పెట్టింది మీరు కాదా నాకేమీ సరదా కాదు మీ మీద విమర్శ చేయడానికి కల్లారా కనపడుతుంది నేను ఇంటింటికి చందలూరుకి మందలూరుకి మాచినపల్లి గ్రామాలు తిరిగినప్పుడు స్వయాన ప్రజలు నాకు చెప్పిన సమస్య నేను మాట్లాడింది అది వాస్తవం కాదా దేవుడి మీద వట్టేసి అబద్ధాలు చెప్తారా దేవుడి మీద అమ్మవారి మీద ఒట్టేసి నోటికి ఎంత వస్తే అంత అబద్ధాలు చెప్పేంత స్థాయికి దిగజారినారంటే ప్రజలంతా భయం లేదు కార్యకర్తలు అంతే గౌరవం లేదు దేవుడు అంటే కూడా లెక్కలేదు ఆ స్థాయికి మీరు వెళ్ళిపోయినారు మీ అమ్మగారు గుడి గుడి దగ్గర ఉండి దేవుడి మీద ప్రమాణం చేసి ఒక్క రూపాయి నేను కమిషన్ తీసుకోలేదని ఎంత గొప్పగా మాట్లాడిస్తున్నారు ఈరోజు నాతో పాటు చందనూరు గ్రామం సంబంధించిన రైతులు కూర్చున్నారు వాళ్ళ రైతులు పడే ఇబ్బందులు సమస్యలు వాళ్ళు నాకు చెప్పినవే నేను చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకుపోయినడం జరిగింది ప్రతి ఒక్క ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది రేపు పొద్దున ఈ గ్రామ చుట్టుపక్కల మీ ఎరుగుతున్న గ్రామాలతో సహా రేపు పొద్దున ప్రతి ఒక్క రైతుకి చివరి ఆయకట్టు వరకు నీళ్లు ఇవ్వగలిగిన సత్తా ఉన్న నాయకులు ఎవరు అంటే అది మేము మాత్రమే మేం ప్రతిపక్షంలో ఉండి నీళ్ళు మీరు తీసుకురాలేకపోయారు మేము ప్రతిపక్షంలో ఉండి కలెక్టర్తో కొట్లాడి తుంగభద్రలో నీరు దాపెట్టుకున్నారని చెప్పి కలెక్టర్కి నిరూపించి నీళ్ళు దాదాపుగా కొన్ని వేల ఎకరాలకి ప్రతిపక్షంలో ఉండి నీళ్లు నేను తీసుకొచ్చిన మీరు గాడిని కాస్తున్నారు చెరువులో నీళ్లు నింపుకొని చేపలు పట్టుకుంటారా రైతులకనే ఎక్కువ అయిపోయిందా మీకు పొలాలు ఎండిపోతున్నాయి పొలాలకి నీళ్లు రావట్లేదు చిన్న స్థాయి రైతులు మేము అని చెప్పి మొత్తుకున్నా కూడా చందాలు వేసుకుని డబ్బులు అడుగుతారా సిగ్గుగా అనిపించట్లేదు మళ్ళీ మీరు దీన్ని కప్పి పెట్టుకోవడానికి నా మీద ప్రెస్ మీట్లు పెట్టిస్తారా దీనికి మించి మీరు ఎక్కువ చే ఏం చేయలేదు నా మీద ప్రెస్ మీట్లు పెట్టించడము మమ్మల్ని తిప్పించడాలు సోషల్ మీడియాలో పెట్టించడాలు పోలీస్ డిపార్ట్మెంట్ పెట్టి కేసులు పెట్టించడాలు ఇది తప్ప ఏమైనా చేయగలుగుతున్నారా మీరు ఇది తప్ప ఏమైనా చేతనవుతారా మీకు ఏమీ చేతన కాదు మీకు చేత గాని నాయకులుగా ఈరోజు మీరు చరిత్రలో ఉండిపోతారు ఒక్కసారి అవకాశం ఇచ్చినందుకు అల్ల కలోలం చేసినారు ఆలగడ్డని మీరు ఏనాడు మా ఇంటి గడప తొక్కని వాళ్ళు కూడా ఈరోజు మా ఇంటి గడప తొక్కి మిమ్మల్ని తిడుతున్నారంటే సిగ్గు అనిపించట్లా మా ఇంటి నుంచి పోయాడు ఒకడు ఫస్ట్ మిమ్మల్ని తిట్టిపోయినాడు దున్నపోద్దు బరగొద్దు తాగుపోద్దు ఏందంతో మాట్లాడినాడు మీ గురించి తీసుకుపోయి మళ్ళీ మీ పక్కన కూర్చోబెట్టుకున్నారు కొంతమంది మీ నాయకుల కన్నా కొద్దిగైనా రాజకీయ విలువలు కలిగిన వాళ్ళు ఊర్లోకి రానియలేదు కానీ మీరేం చేసినారు మిమ్మల్ని పచ్చి బూతులు తిట్టే వాళ్ళు మిమ్మల్ని ఈరోజు పార్టీలోకి తీసుకొని వాళ్ళకి మీరు పక్కన కుర్చీలు వేస్తున్నారు మేమైనా చాలా ఉన్నతనంగా మీ గురించి మాట్లాడినాం ఏనాడు నోరు జారి మిమ్మల్ని తప్పుగా మాట్లాడలే ఈరోజు రాజకీయాలు ఎంత నీచ రాజకీయాలు చేస్తున్నారు అనేది ప్రజలంతా కూడా అర్థమైంది తాగునీటి సమస్య ఉంది ఇప్పుడు ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క వార్డులో ప్రతి ఒక్క బూత్లో ప్రతి చోట తాగునీటి సమస్య ఉంది ఏం చేస్తున్నారు మీరు నిద్రపోతున్నారా మీ ఇళ్ళకి నీళ్ళు వస్తే చాలా సామాన్య ప్రజలకి నీళ్లు రావద్దా వాళ్ళు తాగద్దా మీకు నీటి సమస్య వస్తే మీకు ఇంకా చాలా పండగ చేసుకుంటారు మీరు ట్యాంకర్లు పెట్టచ్చు బిల్లులు పెట్టచ్చు డబ్బులు తాగొచ్చు ఇంత నీచమైన ఆలోచన ఉన్నా మీరు నాయకులు కానే కాలేదు ఎన్ని జన్మలెత్తినా మీరు నాయకులు కాలేరు సంపాదించుకొని మీరు పోటీలోకి రావచ్చు కానీ ఈ ఐదు సంవత్సరాలు మీ కార్యకర్తలు అడుగుదాం ఏ గ్రామంకైనా సరే మేము రెడీ నువ్వేంది నాకు సవాలు వదిలేదు సవాలు మీరు వదులుతారు నేను స్వీకరిస్తారు నన్ను హౌస్ అరెస్ట్ చేస్తారు ఇంట్లోంచి బడికి రానికుండా చేస్తారు అది మీ రాజకీయం నువ్వు నాకు సవాలు అదుపుతున్నావు ఈ ఐదు సంవత్సరాలు నువ్వు చేసినావు అనేది నువ్వు మాట్లాడగలుగుతావా పది నిమిషాలు నాన్ గా నువ్వు మాట్లాడు నువ్వు గొప్ప నాయకుడ నేను ఒప్పుకుంటా నువ్వు చేసిన పనులు పది నిమిషాలు ఈ ఐదు సంవత్సరాలు నువ్వు చేసిన పనులు పది నిమిషాలు కంటిన్యూస్గా నువ్వు ఏం చేసినావో ఈ ఐదు సంవత్సరాలను కంటిన్యూస్గా పది నిమిషాలు మాట్లాడు నువ్వు నాయకుడు నేను ఒప్పుకుంటా నువ్వు మాట్లాడగలుగుతావా పది నిమిషాలు నువ్వు చేసిన పనుల గురించి నేను గంటసేపు మాట్లాడతాను నువ్వు చేసిన అరాచకాల గురించి నిరూపించి మరి ఆధారాలు చూపించి మరి అది మీకు మాకున్న తేడా ఈ ఐదు సంవత్సరాలు మేము అవినీతి చేసినాం మేము అక్రమాలు చేసినాం మేం దౌర్జన్యం చేసినాము ఎవడు డబ్బులు లాక్కున్నాం ఇవన్నీ మాట్లాడినారే మీరేం చేసినారు నిరూపించగలిగినావా అయ్యో మైనారిటీస్ అంటారు ఎక్కడా మైనారిటీ ఎక్కడున్నాడు ఆయన ఒక్కటంటే ఒక్కటి నిరూపించలేకపోయినారు కానీ మీరు మా మీద అబండాలు వేస్తున్నారా ఎవడో మా ఇళ్ళ కాడ కూర్చొని మా కాడ మమ్మల్ని మోసం చేసి మా ఆస్తులు తీసుకున్న వాళ్ళ కాడ మీరు కూర్చోబెట్టి ప్రెస్ మీట్లు పెట్టిస్తారా పెట్టియండి ఎంతమందితో పెట్టిస్తారో పెట్టియండి ప్రజలు డిసైడ్ అయిపోయినారు ఎవరు కోట్లు వేయాలనేది లేదు ఇంకా నువ్వు గెలుస్తావనే నీకు నమ్మకం ఉంటే వెరీ గుడ్ అదే నమ్మకంతో ఉండండి మీరు బయటికి రాలేకపోతున్నారు తండ్రి కొడుకులు తిరగలేకపోతున్నారు తల్లితో ప్రెస్ మీట్లు పెట్టించలేకపోతున్నారు అడ్డమైన వాళ్ళతో ప్రెస్ మీట్లు పెట్టిస్తారు అసలు సిసలైన సమస్యల గురించి ఎక్కడ మాట్లాడినారు తాగునీటి సమస్య తాగునీటి సమస్య ఇళ్ళ సమస్య పట్టాల సమస్య ఏ ఒక్క రోజైనా ప్రెస్ మీట్ పెట్టగలిగినవా దీని గురించి మాట్లాడి ఎంతసేపు మమ్మల్ని తిట్టడమే తప్ప ప్రజలకు ఉపయోగపడిన ప్రెస్ మీట్లు మీరు ఎప్పుడైనా పెట్టినారా నిరూపించగలిగినావా లేదు ఇంకా ఉన్నాయి మీ అమ్మగారు పాపము ఒక చిన్న నేను నీకు ఆ రోజే చెప్పిన వాయిస్ రికార్డింగ్తో సహా అని బయట పెడతానని గుర్తుంది కదా అన్నీ రెడీగా పెట్టుకుంటున్నాము మీరు పెట్టకపోతే నేను కూడా వదిలేసేదాన్ని మీరు పెట్టిస్తున్నారు కాబట్టి తప్పకుండా నేను అవి రిలీజ్ చేస్తాను దాంట్లో ఒక హింట్ ఇస్తా మీకు ఏ నాయకుడు అయితే మీరు టౌన్ బాధ్యతలు ఒక రెడ్డి గారికి అప్పజెప్పినారో మీకు రోజు మూటలు తీసుకుపోయి అందిస్తున్నారో ఏ రెడ్డికి అయితే ఏ పెట్రోల్ బంకులు ఉన్న వాళ్ళకైతే మీరు బాగా చూసుకొని ఇచ్చేస్తున్నారో ఆ వ్యక్తి గురించి ఎమ్మెల్యే గారి అమ్మగారు ఎంత నీచంగా మాట్లాడారో నేను రికార్డింగ్ వినిపిస్తాను తొందరలోనే అంటే మీ కార్యకర్తల గురించి మీరే తప్పుడుగా బూతులు మాట్లాడే ఆడియో రికార్డింగ్ బయటకు వస్తున్నాయి అంటే మీ దగ్గర వచ్చే రోజు పనిచేసి మీకు చాకరీలు చేసి మాతో చెడ్డైన నాయకుల గురించి కూడా ఎంత అసభ్యంగా ఎంత బూతులు తిడుతూ మీరు మాట్లాడుతున్నారు కార్యకర్తలకు ఎంత విలువిస్తున్నారు అనేది కూడా త్వరలోనే బయట పెట్టబోతున్నా దాన్ని ఇప్పుడు రెడీగా ఉండండి మీ కార్యకర్తలే మిమ్మల్ని నమ్మకుండా మీకు రేపు పొద్దున ఏం చేస్తారో మీరే చూడండి వచ్చే కార్యకర్తలు చాలామంది మా దగ్గరకు ఆల్రెడీ వచ్చినారు రాకుండా అక్కడ ఉండి చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు అది తొందరలోనే మీకు తెలుస్తుంది మా దగ్గర నుంచి నువ్వు ఏ కార్యకర్తలు అయితే భయంతో వాళ్ళ ఆస్తులు కానీ వాళ్ళ వ్యాపారాలు కానీ దెబ్బతీస్తామని ఏ కార్యకర్తలు నా దగ్గర నుంచి నువ్వు తీసుకుపోయినావో దానికి రెట్టింపు రేపు పొద్దున నీ దగ్గర నుంచి నేను ఖాళీ చేపిస్తున్నాను ప్రతి ఒక్క ఊరు ఖాళీ చేపిస్తాను ఏ ఒక్కరు కూడా ఏ ఒక్కరు కూడా మీ మీద నమ్మకం లేదు ప్రతి ఒక్కరిని ఆఖరికి నా మీద నమ్మకం పెట్టుకున్న మీ కార్యకర్తలకు కూడా నేను ఈరోజు న్యాయం చేసి నా సొంత మనుషుల్లాగా చూసుకొని రాజకీయం ఎట్లుంటుందనేది నేను చేసి నిరూపిస్తాను మీకు నా ఈ ఐదు సంవత్సరాలు నాతో పాటు జెండా మోసి నాతో పాటు కేసులు పెట్టించుకున్న వాళ్ళని ఎంత జాగ్రత్తగా చూసుకుంటానో మిమ్మల్ని కాదనుకొని వచ్చిన వాళ్ళని అంతే జాగ్రత్తగా చూసుకొని నిరూపిస్తాను కార్యకర్త దూరం అవుతే మీకు నొప్పి తెలియదు నాకు తెలుసు సొంత కుటుంబం కన్నా ఎక్కువ చూసుకున్న కార్యకర్త దూరం అవుతే ఎట్లుంటుందో నాకు తెలుసు ఆ నొప్పి మీకు ఏం తెలియట్లేదు ఎందుకంటే కార్యకర్త విలువ మీకు తెలియదు కాబట్టి తొందరలోనే ఆలగడ్డ ప్రజలు మీకు బుద్ధి చెప్తారు నమ్మకం నాకుంది నమ్మకమే కాదు రేపొద్దున ఆలగడ్డ అభివృద్ధి ఏ విధంగా ఉంటారో ఆ బాటలో అందరినీ కూడా ఆకలి మీడియా వాళ్ళని కూడా నాతో పాటు ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను తెలుగుదేశం పార్టీ నాయకులు లేకపోతే కార్యకర్తలు ఇంకోరు కాదు అసలు సిశులైన రైతులు పొలం ఉంది ఎంత పొలం ఉంది నీళ్ళు వచ్చినాయా లేదా అనేది కూడా మీరు ఎంక్వైరీ చేయొచ్చు సో నీళ్ళు రాకుండా ఈరోజు ఈ గ్రామస్తులు ఎవరైతే నాకు ఆ రోజు చెప్పినారో వాళ్ళని పిలిపించుకొని ఈరోజు మాట్లాడి మీరు మాట్లాడతారమ్మా అన్న కూడా వెంటనే మా మేమే కాదు మమ్మల్ని రైతు వీళ్ళు ఏ విధంగా అయితే ముందుకు వచ్చి చెప్పినారో చుట్టుపక్కల గ్రామాలు రోజు కొంత ప్రెస్ మీట్ పెట్టిస్తాము ఏదైతే కాదు వీళ్ళు బాధితులు ఏ విధంగా కానీ ఏ విధంగా దేవుడి మీద వట్టేసి చెప్తున్నారు వీళ్ళు దేవుడి మీద వచ్చేసి చెప్తున్నారు అంతా నీచేసేది పూజలు దేవుడి కోసమనా దేవుడికి ఏమన్నా పూజలు చేసేది శుద్ర పూజలు ఏమైనా చేస్తున్నారు దేవుడి మీద పూజలు రోజు పూజలు చేస్తారంటే కానీ దేవుడి మీద ప్రమాణం చేసి అబద్ధాలు చెప్తారంట అంటే వీళ్ళందరూ అబద్ధాలు చెప్తున్నట్ట ఇప్పుడు వీళ్ళందరూ జీవితాలు పోతున్నాయి మా పొలాలు పోతున్నాయి పంట నష్టం పెడుతున్నాయని చెప్పి రైతులు తప్పు చేస్తున్నట్ట రైతులు అబద్ధాలు చెప్తున్నట్ట

సంతులు తీసిన కానీ మళ్ళీ వేయడము మేము తీసుకురావడం వాళ్ళు మళ్ళీ పేయడము లీజుకి ఇచ్చినారు ఆ చెరువులో చేపలు మాకు చనిపోతాయి మాకు ఎక్కువ ప్రాధాన్యత చేపలకే ఉంటుంది కాబట్టి మీకు నీళ్ళు విడిసలేకపోయినట్టు మనుషులు పోయినా బాగా చెరువులు లీజుకి ఇస్తున్నారు అంటే చనిపోతాయని ఎన్నో మాటలు అట్లా ఇవ్వలేదు అంటే వాళ్ళు బేస్లో నుంచి డబ్బులు తీసుకొట్టారు అంతే కానీ లక్షలు తీసుకున్నారు కరప్షన్ ఇది ఆర్గనైజ్డ్ కరప్షన్ మీ పొలం పేరు పొలం ఉండి వేసి రాము ఇతర రెండు మాటలు వేసి రెండు మాటలు వేసి రెండు మాటలు పెట్టుబడి వేసి రాము బాగా పాకీకేచే ముందర నీళ్ళేమో ఇచ్చిన ఇచ్చి మేము తిరిగితే మీకు ఎక్కడొచ్చాయో మా చెరువు కావాలా మీకు కావాలా ఏమంటావు మాకు ఒకసారి ఈ అమ్మ తెప్పించింది ఈమె తెప్పించింది నీళ్ళు మాకు మళ్ళీ ద్రావం పోసింది లేదన్నమాట లేదనమాట ఆయకుండా బతికినామని కానీ వామిని అడుగుపోయారు ఏమంటావు చిలకలూరు పొలంలోనే మాకు లేదు చిలకలూరులకు మాకు రూల్ లేనే లేదు అండి అయితే దానికి సంబంధించి పంట నష్టం దొన్న చేసుకున్నాము పంట దన్న చేసుకునేందుకు దానికి కావాల్సినటువంటి నీటి సరఫరా రావడం లేదు కాలువమ్మడి ఆ కాలువ చుట్టూ ఒక నాలుగైదు సార్లు నిద్ర లేకుండా రాత్రిళ్ళు తిరిగిన చాలాసార్లు తిరిగినాడు ఎన్నిసార్లు జరిగినప్పటికీ ఒకసారి వస్తాయి వాళ్ళ వెనకబడి ఒక పది నిమిషాలకి కాలువ ఇల్లు వస్తుంది కానీ బంద్ అయిపోతుంది అంటే ఊరుకోలు అది పైకి కాలువమ్మడి అట్లా పోతే అది ఆ నీళ్ళు అనేది చెరువుకుపోతున్నాయి పోతున్నాయి చెరువు ఆ చెరువు నిన్న లేదు నిన్నీ రాదు వదుతాను నేను ఇబ్బంది పడకనే చెప్పాను కానీ నీళ్ళు అయితే రాలేదు ఎవరు చెప్పారు అది అక్కడ ఉండే చెరువు ఉంటారు కదా ఆ చెరువులో నీళ్ళు తీసుకుంటారంటే ఆ చెరువు చేపల కోసమే ఉండాలి చేపలు వరద తగిలి చనిపోతాయని చెప్పడం జరిగింది రైతుల కన్నా చెరువు ఎక్కువ అంటారు

ಎಲ್ಲಾ ಕಾರಣ ಇಲ್ಲ ಅಂತಾರೆ ಅಂತ ಕಲ್ಪಿಸ್ತೀನಿ ಕುರುಕುಲು ಗತಿ ಹೊರಗೆ ನಮ್ಮೆಲ್ಲಾ ಅಡಿಗೆಗಳಲ್ಲಿ ನಾವು ಒಂದೇ